ఏడు వేలు గీడు వేలు ఏమీ కుదరదు. నాలుగు వేలు ఇస్తాను, సర్దుకోండి.
నాలుగు వేల సరే
చక్రపాణి గారు, మీరు పెద్దవారని మీ మీద నమ్మకంతో మీరు అడిగినప్పుడల్లా అంతో ఇంతో ఇస్తూనే వచ్చాను.
ఇచ్చారనుకోండి, కానీ నేను ఇప్పుడు కాస్త ఇరకాటంలో పడ్డాను.
బా, దయచేసి నన్ను ఇబ్బందులు పెట్టకండి. మీరు రాయాల్సిన నవల పూర్తి చేయండి. మీరు అడిగిన డబ్బు పువ్వులో పెట్టిస్తాను.
మీరు ఇవ్వరని కాదు, నాకు చాలా అవసరం ఉండి వచ్చాను.
అది నిజమే, మీ అవసరాలు బాధలు ఎన్నో ఉంటాయనుకోండి, అవన్నీ.
మీరు తెలుసుకోనక్కర్లేదు అంతేగా. కానీ ఒక రచయిత ఒక మంచి రచన చేయడానికి ఎన్ని అవస్థలు పడతాడు తెలిస్తే చాలు. ఇది లెక్కలు రాయడం, చెక్కులు రాయడం కాదు.
సార్, మాదంతా గ్యారంటీ సరుకు సార్. రోల్డ్ గోల్డ్ అని ఎవరూ తెలుసుకోలేరు సార్. మూడు సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటాయి సార్. Thank you sir.
Durga,
వస్తున్నానండి. ఏమిటండి?
నీకు ఒక సర్ప్రైజ్.
ఏమిటి
కళ్ళు మూసుకో చెప్తా.
చెప్పండి.
కళ్ళు మూసుకో.
సరే.
ఇదేమిటో చూడు.
నెక్లెస్ తీసుకొచ్చేసరి మీరే పెట్టండి.
ఓకే.
చాలా బాగుందండి, చాలా thanks.
కవిత ఎక్కడా?
ఇంకా స్కూల్ నుంచి రాలేదు.
ఇదిగో ఈ గాజులు కవిత.
ఏమిటండి ఈరోజు మీకు ఏమైంది?
ఏం కాలేదు చూడు. నీ సంతోషం అంతా క్లబ్ లో మీ మెంబర్స్ తో.
నా ముద్దులో ముగుడిచ్చాడు అని చెప్పేస్తాను.
సరళ, సరళ,
వస్తున్నా.
సరళ, నేను భోంచేశాను, నువ్వు భోంచే.
సారీ సరళ, రాత్రి తప్పు చేశాను.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, కాఫీ తీసుకోండి.
రాత్రి నేను తాగొచ్చాను.
తెలుసు.
మా ఫ్రెండ్స్ ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు, తప్పలేదు. నువ్వేమైనా అంటావేమని భయపడ్డాను.
ఎందుకో నేనెప్పుడన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
సరళ, ఇంకెప్పుడు తాగను. నవ్వుతావేంటి? తిడతావనుకున్నాను.
ఇంటి ఖర్చుకు నాకు డబ్బు కావాలి. మిమ్మల్నే ఇంటి ఖర్చుకు నాకు డబ్బు కావాలి.
డబ్బా మొన్న కదా వెయ్యి రూపాయలు ఇచ్చాను.
ఇస్తే నేనేం మింగేశానా లేకపోతే దాచుకున్నానా?
ఆ మాట నేను అన్నానా? అప్పుడే అయిపోయిందా అని అడిగాను.
అడుగుతారు, మీరు అడుగుతారని నాకు తెలుసు. అందుకే మీరు ఇచ్చిన ప్రతి పైసాకు లెక్క రాసి పెట్టాను.
లెక్క రాయమని నేను చెప్పలేదే.
చెప్పరు, సమయం వచ్చినప్పుడు చెప్పుతో కొట్టినట్టు అంటారు. నేనెందుకు పడాలి? లెక్కలు తీసుకొస్తాను, చూసుకోండి. మీరిచ్చిన డబ్బు అయిన ఖర్చు అంతా రాసింది.
దుర్గా, నువ్వు ఇలా ఎందుకు చిందులు దొక్కుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేనేమన్నాను?
మీరేమన్నారో మీకు అర్థం కాదు, నేనేమైపోతున్నానో మీకు అంతకంటే అర్థం కాదు. ఎందుకు వచ్చింది? లెక్కలు చూడండి.
చూడక్కర్లేదు.
మీరు చూడక్కర్లేదు అంటే మీరిచ్చే డబ్బు అక్కర్లేదు.
దుర్గా, క్లబ్ ఖర్చు మూడు వందలు, విరాళాలు మూడు వందల యాభై. ఇదే ఖర్చు అయితే దీనికి లెక్కలు రాయడం, దీనికి కాగితం దండగా.
అంటే నేను చేసిందంతా దండ ఖర్చునేగా?
దుర్గా, ఉన్నప్పుడు ఏది దండం ఖర్చు కాదు.
లేకపోతే లేదని చెప్పచ్చుగా. నా దండ ఖర్చుకి నేనే ఏదైనా ఏర్పాటు చేసుకునేదాన్ని.
దుర్గా, నాకు తెలుసు నీకు అమ్మ నాన్న ఉన్నారు. నిన్ను అవసరానికి ఆదుకుంటాను. నేను ఇవ్వకపోయినా నీకు గడుస్తుంది, నేను లేకపోయినా నువ్వు బ్రతక.
అంటే మీరేనా నేను లేకపోతే బ్రతకలేంది? అయితే ఇన్నాళ్ళు బ్రతికింది ఏమిటి? నా కొంగు పట్టుకొని తిరిగారా? మీ గుండెల్లో దాచుకున్నారా? లేక నా కోసం నా కోరికలు తీర్చడం కోసం బ్రతికారా?
అది నీకు కాకపోయినా నీ మనసుకు తెలుసు. దుర్గా, ప్రేమ ఉన్న చోటనే సహనం ఉంటుంది, త్యాగం ఉంటుంది.
మీరు నా కోసం అంత త్యాగం ఏం చేశారని?
నేనా నా రక్తం ధారపోసి సంపాదిస్తున్నాను, నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా సంపాదిస్తున్నాను. నా సంపాదన విలువ నీకు తెలియదా?
అవును, నాకు మీ కష్టం తెలీదు, మీ బాధ తెలీదు. మీరు రక్తాన్ని దారపోసి సంపాదిస్తున్నారు, నేను మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తున్నాను, అంతేగా. ఎందుకొచ్చింది మీకు ఆ బాధ వద్దు, నాకు ఈ బాధ వద్దు. ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతికితేనే హాయిగా ఉంటుంది. నేను లేకపోతే మీకు హాయిగా ఉంటుంది.
దుర్గా,
చిరుబాబు, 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 అమ్మగారు వెళ్ళిపోతున్నారు. అవును, ఇల్లు వదిలిపోతున్నారు. చిన్నమని తీసుకెళ్ళిపోతున్నారు.
ఎక్కడికి వెళ్తుంది? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతుంది?
వెళ్ళిపోతుంది.
ఒరే, అతి దగ్గరగా ఉన్న ప్రేమ అప్పుడప్పుడు కొంత దూరాన్ని కోరుకుంటుంది. ఎందుకో తెలుసా?
ఎందుకు?
మళ్ళీ ఇంత బలాన్ని ఆయుష్ని పుంజుకుని రావడానికి, మరింత దగ్గర కావడానికి. ఎంత వింత ప్రేమో తెలుసా? సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది.
ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. సర్వం నీదేనంటుంది, సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. నీవు ఉండే వరకు నీ నీడ ఉంటుంది, నీవు ఉండే వరకు నీ నీడ ఉంటుంది. నిన్ను నీకు గుర్తు చేస్తూ తరుముతుంటుంది, తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే ఆగవు, తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే ఆగవు. మరువలేని మనసులోతులు తిరగతోడక మానవు. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది.
ఆడుకుందుకు బొమ్మ నిమ్మని పోరు పెడుతుంది, ఆడుకుందుకు బొమ్మ నిమ్మని పోరు పెడుతుంది. ఇవ్వగానే అదో ఆటగా, ఇవ్వగానే అదో ఆటగా పగలగొడుతుంది. ముక్కలన్నీ అతికి బొమ్మను చెయ్యమంటుంది. పాప వంటిది పిచ్చి ప్రేమ, పసి పాప వంటిది పిచ్చి ప్రేమ, నవ్వు వస్తుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. సర్వం నీదేనంటుంది, సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది.
బాబా బాబా, ఏమిటి మీరు ఊరికి గుచ్చి గుచ్చి అడుగుతారు? నాకు మిమ్మల్ని చూడాలనిపించకూడదా? నేను ఇక్కడికి రాకూడదా? ఏదో పుట్టిల్లు మిమ్మల్ని అంతా చూడాలని ఆశపడి వచ్చాను. మీకు ఇష్టం లేదంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను.
నువ్వు రాకూడదని కాదమ్మా, నా ముద్దుల మొగుడు నా ముద్దుల మొగుడు అని నీ స్నేహితురాలందరి దగ్గర ఘనంగా చెప్పుకుంటున్నావుగా, మరి ఆ ముద్దుల మొగుడు నీతో పాటు ఇక్కడికి ఎందుకు రాలేదా అని చిన్న సందేహం.
మీకు నన్ను చూస్తే ఎగతాళిగా ఉంది కదా.
అది అదే అదేమిటంటే ఇదంటావు.
మరి ఇంకేమిటి, ఆయన నా ముద్దుల మొగుడే, అందుకని కొంగును ముడేసుకుని తిరుగుతానంటే ఆయన ఒప్పుకుంటారా? పైగా ఆయన తీరికే లేదు, ఒకటే పని.
చిన్నబాబు ఏం చేస్తున్నావు? ఒళ్ళు ఇలా కాలిపోతుంది.
కాలిపోవడానికి ఇంకా టైం ఉందిలే.
ఏం మాటలు చిన్నబాబు ఇది? డాక్టర్ని పిలుచుకొస్తానంటే అది వద్దంటున్నావు, పోనీ సరళమ్మ గారి ఇంటికి పోతామంటే వద్దంటున్నావు, మనిషి లేకుండా మందు లేకుండా ఏం కావాలని?
ఒరేయ్, నువ్వు ఉన్నావు కదరా మనిషి.
ఆహా, పెద్ద నువ్వు నన్ను మనిషిగా చూస్తున్నావా? మందిస్తే తీసుకుంటున్నావా, గంజిస్తే తాగుతున్నావా? అలాంటప్పుడు నేను ఎందుకుంటాను ఇక్కడ? నేను ఎవరిని? నాకు ఇంట్లో ఏం చోటుందని?
ఒరేయ్, నువ్వు కూడా దుర్గలాగానే మాట్లాడుతున్నావురా.
అయ్యో అయ్యో, ఇప్పుడే అర్థమవుతుంది ఆమె బాధ ఏమిటో. చిన్నబాబు, నువ్వు ఏమనుకున్నా సరే నీలాంటి మొండి వాడి దగ్గర ఎవరు వచ్చినా అలాగే అయిపోతారు.
కాదురా, పైకి అలా కనిపించిన ప్రేమ ఉన్నవాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు. అందుకే అన్నాను, ఎంత వింత ప్రేమ ఇది, ఎంతమంది బాధ ఇది.
చిన్నబాబు, ఈ ప్రేమ గీమ ఏమీ నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం ఖాయం, ఒక్క క్షణం నేను ఈ ఇంట్లో ఉండను. పనికిరాని మనిషి ఉండి ఏ లాభం? అమ్మగారికి కన్నవారి ఇల్లు ఉంది, వెళ్ళింది. వీడెక్కడ వెళ్తాడు? వీడికెవరు ఉన్నారు? చెరువు గుట్టుకు వెళ్తాడా? అన్ని ధైర్యం నా దగ్గర నేను పోతాను. ఎక్కడ వెళ్ళాలనో అది నాకు తెలుసు, చూపిస్తాను చూపిస్తాను.
అన్నయ్య, అన్నయ్య,
సరళ, ఏమిటమ్మా ఇలా వచ్చావు?
ఏమన్నయ్యా, మేమంతా చచ్చామనుకున్నావా?
అమ్మా, ఎందుకమ్మా నా మీద అందుకో?
మరేమిటి ఇంత సుస్థి చేస్తే మాకు కబురు చేయకపోగా సింహం వెళ్ళి చెప్తానంటే వద్దని ఒట్టు వేయించుకున్నావట. ఏ, మేమంతా కాని వాళ్ళం అయిపోయావా?
నీకంటే కావలసిన వాళ్ళు ఎవరున్నారు?
ఆ అభిమానం మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. సింహం, అన్నీ బట్టలు సర్ది ట్యాక్సీలో పెట్టు. రానయ్యా,
ఎక్కడికమ్మా?
మా ఇంటికి రావడం ఇష్టం లేకపోతే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్తాను.
ఒక్క దొగ్గలోనే చూశాను ఈ కోపం. ప్రేమ ఉన్న చోటల్లా కోపం ఉంటుంది.
అంత ప్రేమ ఉంటేనా నిన్ను ఈ స్థితిలో వదిలి వెళ్ళింది?
పొరపాటమ్మా, తను వెళ్లే ముందు నేను బాగానే ఉన్నాను. నేను బాగోలేకపోతే వదిలి వెళ్ళేదా?
రెడీ అమ్మా?
పదన్నయ్యా, పద.
అమ్మా టాక్సీ రెడీ, సామాన్లు కార్లు ఉంది, డ్రైవర్ దిక్కులు ఉన్నాడు.